అందరికీ నమస్కారం. చెప్పండి, మన జీవితంలోకి డబ్బు, సంతోషం రావాలని ఎవరికి మాత్రం ఉండదు కదా? అందుకే ఈరోజు మనం ఆర్థికంగా స్థిరపడటానికి సహాయపడే కొన్ని చాలా శక్తివంతమైన కుబేర మంత్రాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. సంపద, శ్రేయస్సు వీటిని మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? ఇది మనలో చాలా మందిని ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపజేసే ప్రశ్నే కదండి. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే దీనికి సమాధానం ఎక్కడో లేదు, మన ప్రాచీన గ్రంథాల్లోనే ఉంది. సో ఈరోజు మనం ఆ దైవిక మార్గాలేంటో చూద్దాం. మరి ఈ అన్వేషణలో మనకు దారి చూపేదెవరు? ఆయనే సంపదకు అధిపతి అయిన కుబేరుడు. సింపుల్గా చెప్పాలంటే ఆయనే యూనివర్స్కి ట్రెజరర్ అన్నమాట. అంటే మన ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ అన్నీ ఆయన దయమీదే ఆధారపడి ఉంటాయి. సరే, మరి ఆ కుబేరుడి అనుగ్రహం పొందడమెలా? దానికి చాలా మార్గాలున్నాయి. అందులో అందరికీ తెలిసిన చాలా పాపులర్ ఇంకా పవర్ఫుల్ అయిన ఒక మెయిన్ కుబేర మంత్రంతో స్టార్ట్ చేద్దాం. ఇదే ఆ పవర్ఫుల్ mantram. చూడండి, ఈ అక్షరాల్లో కేవలం శబ్దం మాత్రమే లేదు, ఒక కాస్మిక్ ఎనర్జీ దాగి ఉంది. ఈ మంత్రంలో ఉన్న ప్రతి మాట ఒక స్పెషల్ వైబ్రేషన్ని క్రియేట్ చేస్తుంది. మనం దీన్ని చదివినప్పుడు డైరెక్ట్గా ఆ సంపద యొక్క డివైన్ ఎనర్జీతో కనెక్ట్ అవుతాం. ఈ mantram మీనింగో ఎంత సింపుల్గా, ఎంత వినయంగా ఉందో గమనించారా? ఓ యక్షరాజా కుబేరా, నీకు నమస్కారం, దయచేసి నాకు ధనధాన్యాన్ని ఇవ్వు అని అడగడమే. ఇక్కడ ఎలాంటి అహంకారం లేదు, జస్ట్ ఒక స్వచ్ఛమైన అభ్యర్థన. బహుశా ఆ వినయమే ఈ మంత్రాన్ని అంత పవర్ఫుల్ చేసిందేమో. సో మనమిక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ మంత్రాన్ని రెగ్యులర్గా చదవడమనేది ఊరికే చేసే ఒక రిచువల్ కాదు. అది మన ఆర్థిక జీవితంలో ఉన్న అడ్డంకులను పగలగొట్టి సంపద ఇంకా శ్రేయస్సుకు దారి చూపిస్తుందనేది ఒక బలమైన నమ్మకం. ఓకే, మెయిన్ మంత్రమనేది నిలకడగా ఎదగడానికి హెల్ప్ చేస్తుంది. కానీ కొంతమందికి క్విక్ రిజల్ట్స్ కావాలి కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా ఒక స్పెషల్ మంత్రముంది. అదే కుబేరా గాయత్రీ mantram. ఇది చాలా వేగంగా ఫలితాలను ఇవ్వడంలో చాలా ఫేమస్. ఇదిగోండి కుబేర గాయత్రీ mantram. ఇది జస్ట్ డబ్బు అడగడం లాంటిది కాదు, ఒక డివైన్ ఇన్స్పిరేషన్ కోసం చేసే ప్రార్థన. దీని పవర్ఫుల్ వైబ్రేషన్స్ మన మైండ్లో ఉన్న కన్ఫ్యూజన్ని తీసేసి ఆర్థిక విజయం వైపు క్లియర్ థాట్స్ ఇస్తాయన్నమాట.
ఒక విషయం గమనించారా? ఇది ఫస్ట్ mantram కన్నా డిఫరెంట్గా ఉంది. ఇది జస్ట్ సంపద కావాలని అడగడం లేదు, సరైన మార్గంలో నడవడానికి కావాల్సిన జ్ఞానాన్ని, గైడెన్స్ని అడుగుతోంది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది మనకి డబ్బు ఇవ్వడమే కాదు, దాన్ని ఎలా కాపాడుకోవాలో తెలివిని కూడా ఇస్తుంది. అండ్ ఇదే దీని డ్యూయల్ బెనిఫిట్ని చాలా అందంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఒకవైపు క్విక్ రిజల్ట్స్ ఇస్తుంది, మరోవైపు జీవితంలో ఉన్న బ్యాడ్ లక్ని, నెగిటివిటీని కూడా దూరం చేస్తుంది. ఇప్పటిదాకా మనం కుబేరుడి పవర్ని చూసాం. ఇప్పుడు ఆలోచించండి, దీనికి సాక్షాత్తు సంపదకు మూలమైన లక్ష్మీదేవి పవర్ని కూడా యాడ్ చేస్తే ఎలా ఉంటుంది? అబ్బో, అలాంటి ఒక సూపర్ పవర్ఫుల్ కాంబినేషన్ మంత్రమే లక్ష్మీ కుబేర mantram. ఈ mantram స్టార్టింగ్లో శ్రీం, హ్రీం, క్లీం అనే బీజాక్షరాలున్నాయి కదా, అవి చాలా స్పెషల్. బీజాక్షరాలు అంటే ఎనర్జీకి విత్తనాలు లాంటివి అన్నమాట. ఇవి డైరెక్ట్గా లక్ష్మీదేవి ఎనర్జీని ఇన్వోక్ చేస్తాయి. అందుకే ఈ mantram డబుల్ పవర్తో పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని చదవడం వల్ల పేదరికం అనే దాని మూలాలపైనే అటాక్ చేసి లాంగ్ టర్మ్ వెల్త్ని, గుడ్ ఫార్చ్యూన్ని అట్రాక్ట్ చేస్తుందని గట్టిగా నమ్ముతారు. సరే, ఇప్పటికి మనకు మూడు సూపర్ పవర్ఫుల్ మంత్రాలు తెలిసాయి. కానీ వీటి ఫుల్ Benefits పొందాలంటే వాటిని ఎలా చదవాలి, కరెక్ట్ పద్ధతి ఫాలో అవడం కూడా అంతే ఇంపార్టెంట్ కదా. మరి ఆ ప్రొసీజర్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఒకే ఒక్క నంబర్, ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు, వన్ not eight. ఎందుకు వన్ not eight? మన వేద సంప్రదాయంలో ఇది చాలా పవిత్రమైన సంఖ్య. ఇది మనకి ఈ యూనివర్స్కి మధ్య ఉన్న కనెక్షన్కి ఒక సింబల్. అందుకే ఏ మంత్రాన్నైనా సరే రోజు వన్ not eight సార్లు చదవడం వల్ల బెస్ట్ రిజల్ట్స్ వస్తాయంటారు. ఇప్పుడు ఈ నాలుగు సింపుల్ కానీ చాలా ఇంపార్టెంట్ రూల్స్ ఫాలో అయితే mantram యొక్క ఫుల్ పొటెన్షియల్ మనకు అందుతుంది. ఒకటి, శుభ్రంగా ఉండటం. రెండు, నార్త్ లేదా నార్త్ ఈస్ట్ వైపు తిరిగి కూర్చోవడం. మూడు, పూర్తి భక్తితో చదవడం. ఇంకా నాలుగవది, ఫుల్ కాన్సంట్రేషన్తో జపించడం. అంతే. మరి ఈ పద్ధతులన్నీ కన్సిస్టెంట్గా భక్తితో ఫాలో అయితే వచ్చే రిజల్ట్స్ ఎలా ఉంటాయో తెలుసా? అద్భుతంగా ఉంటాయి. జస్ట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోవడమే కాదు, అప్పుల బాధలు తీర్తాయి, బిజినెస్లో సక్సెస్ వస్తుంది, జాబ్లో గ్రోత్ ఉంటుంది. ఓవరాల్గా ఒక ప్రశాంతమైన, సంపన్నమైన జీవితం మన సొంతమవుతుంది. చివరిగా ఒక్క మాట, ఈ మంత్రాలు, ఈ పద్ధతులు ఇవన్నీ వర్క్ అవడానికి ఒకే ఒక్క ఫౌండేషన్ కావాలి. అదే భక్తి, నమ్మకం. ఇవి ఉంటేనే ఆర్థికంగా ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మనకు మంచి దారి కనిపిస్తుంది. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ ప్రయాణంలో మనకు కావలసిన అసలైన పవర్ మన చేతుల్లో లేదు, మనసులో, మన హృదయంలో ఉంది. అసలు ప్రశ్న ఏంటంటే, ఆ నమ్మకాన్ని మనం ఎంత బలంగా నమ్ముతున్నాం.